Shivaya, Om Namah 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 Shivaya.
దేవాతి దేవుడు మహాదేవునికి,
చరాచరపతి పరమేశ్వరులకు,
కైలాసపతి శివశంకరులకు.
కైలాసస్వామిని పార్వతి ఈవేళ కనిపించడం లేదే నంది.
ప్రభు మాత,
విషయమేంటి నంది? నీవు మా ప్రశ్నకు సమాధానమియ్యలేదు.
ఈవేళ ప్రొద్దుటి నుండే మాత అత్యంత గంభీరంగా ఉన్నారు. ఆమె మీకు చేసే నిత్యపూజ కూడా గది నుండి బయటికి రాలేదు. నాకైతే ప్రశ్నించేందుకు సాహసం చాలడం లేదు పరమేశ. ఆమె మీ సేవకై ఎందుకు రాలేదని?
పార్వతి యొక్క గంభీరతను చూసి శివగణాలకి అధ్యక్షుడైన నందికే ప్రశ్నించడానికి సాహసం లేకపోతే ఆ సాహసం ఇంకెవరు చేస్తారు? అంటే శివగణాలకు సాహసం లేదన్నమాట. తమ స్వామిని యొక్క గంభీరతకు కారణం అడగడానికి. కానీ మేము పార్వతీదేవి యొక్క గంభీరతకు కారణం వెతకడానికి సాహసించక తప్పదు. శక్తి స్వరూపిణి పార్వతీదేవి గంభీరత ఏదో నూతన సంఘటనలకు సంకేతంగా ఉన్నట్లుంది.
జయము శివశంకరులకు, జయము శివశంకరులకు.
పార్వతీ, శక్తి స్వరూపిణి దేవి పార్వతి, ఈవేళ నీ ఈ గంభీర మౌనానికి ఏదైనా ప్రత్యేక కారణం ఉందా? మాకు తెలుసును దేవి పార్వతి, నీవనుకుంటున్నావు మాకు ప్రతి చిన్న విషయం తెలిసినప్పుడు నీ మనసులోని మాట మాకు ఎలా తెలియదు అని.
నీవు శక్తి స్వరూపిణివి దేవి పార్వతి. ఒక శ్రేష్ఠ నారీమణికి తగిన సమస్త గుణాలతో విభూషితవు. నీకు తెలుసా పార్వతి, స్త్రీకి ఒక విశేష గుణముంది. అది స్త్రీ మనసులోని రహస్యం. స్త్రీ మనసులోని రహస్యాన్ని అర్థం చేసుకోవడంలో విధాత కూడా పొరపాటు చేస్తాడు. అందువల్ల నీవు అలాగే అనుకో దేవి పార్వతి, మేము కూడా పొరపాటు చేశామని. మాకు నిజంగా నీ గంభీర మౌనానికి కారణం తెలియదు.
స్త్రీ మనసులోని రహస్యాన్ని అర్థం చేసుకోవడంలో విధాత అవశ్యం పొరపాటు చేయవచ్చును, కాని మీరు కాదు.
కారణం?
ఈ సృష్టిలోని సమస్త కారణాలకు కారణం మీరు. అందువల్ల మీరు పొరబడడం అసంభవం. కాని ఒకటి మాత్రం నిశ్చయం, ఈవేళ నేను మీతో ఏమీ చెప్పను. ఎందుకంటే నేనేదైనా అని మీ సమక్షంలో సమస్యలను ఉత్పన్నం చేయడం నాకిష్టం లేదు.
నీవేమన్నా అను అనకపో పార్వతి, కానీ నీ గంభీరత భవిష్య ఘటనాక్రమానికి స్పష్టమైన సూచననిస్తోంది. ఇకపోతే నీ సమస్యను గురించి చెప్పాలంటే నీ ప్రతి సమస్యకు ఒక్కటే పరిష్కారం, గగనవిహారం. అది మేము ఎన్నో మార్లు గమనించాము. గగనవిహారం చేస్తున్నప్పుడు నీ మనస్సుకి ఆనందంగా ఉంటుంది. పద, గగనవిహారం చేసి మేము నీ మనసులోని రహస్యాన్ని తెలుసుకుంటాం. నీవు కూడా నీ గంభీర మౌనాన్నుంచి విముక్తి పొంది ఆనందించు.
మీ ఆజ్ఞను పాటిస్తాను స్వామి.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah శివాయ.
దేవి లక్ష్మి,
దేవి పార్వతి, నీవిప్పుడిప్పుడే చూసినదంతా మేము కూడా చూశాము. ఇష్టం లేకపోయినా కూడా చెబుతున్నాము. నీ స్త్రీ హృదయంలోని రహస్యం కూడా మాకు తెలియకుండా లేదు.
మీరు ఏమి తెలుసుకున్నారు స్వామి?
నీ సమస్త ఆలోచనలు నీ మనసుని కలవరపరిచి నిన్ను మౌనంగా ఉండేట్లు వివసరాల్ని చేసినవి.
ఏమిటి ఆలోచనలు?
శక్తి స్వరూపిణి దేవి పార్వతి, ఇప్పుడు నీవు నీ మౌనవ్రతాన్ని విడిచిపెట్టావు. ఇప్పుడు నీవు నీ మనసులోని రహస్యాన్ని నీ నోటమటే చెప్పవలసి వస్తోంది. చెప్పు, నీ కోరిక ఏమిటి?
స్వామి, ఎప్పటిదాకా నేను కైలాసంలోని హిమ పాషాణాల మధ్య తపస్వినిలా గడుపుతూ ఉండాలి? నా జీవితంలో ఆనందమనే భాగ్యమే లేదా? నా యొక్క ఊహలు ఎప్పటికీ సాకారం కాలేవా? నాకున్న ఆకాంక్షలు ప్రారంభం నుండే గమ్యవిహీనమైనవా? చెప్పండి స్వామి. మీ యొక్క భక్తజనులు మిమ్ములను త్రిలోకనాథుడంటారు. మీరు ముల్లోకాలకి నాథులు, విశ్వనాథులు. కాని మీరు ఒక తపస్విలాగా జీవితాన్ని గడుపుతూ నన్ను కూడా ఐశ్వర్యాలను అనుభవించకుండా వంచితురాలను చేస్తున్నారు. శ్రీ మహావిష్ణువు యొక్క వైకుంఠం, శ్రీ బ్రహ్మదేవుల బ్రహ్మలోకం, దేవేంద్రుని యొక్క స్వర్గలోకం, ఈ బ్రహ్మాండంలోని సమస్త ఐశ్వర్యాలు సుఖ సంపదలతో పరిపూర్ణంగా ఉన్నాయి. మరి నేనెందుకు పాషాణ గుహలలో ఇలాంటి జీవితాన్ని గడపవలసి వస్తోంది?
చెప్పండి స్వామి, చెప్పండి.
మాకనిపిస్తున్నదేమంటే, పర్వతరాజు హిమాలయ రాజకన్యగా ఉన్నప్పుడు భవ్య భవనాల మీద మోహంతో ఐశ్వర్యం, సుఖాలను అనుభవించినా కూడా నీ మనసు సంతుష్టపడలేదు పార్వతి. నీవు ఏమనుకుని మా వంటి విభూతిధారి సన్యాసిని వివాహం చేసుకోవాలని పట్టుబట్టావు? మమ్మల్ని పొందాలని ఎందుకు కఠోర తపస్సు చేశావు? అయితే ఇది నిజం కాదా? భవనాలకై లాలస ఇప్పటికీ నీ మనసులో ఉంది అని?
ఈ నిజాన్ని నేను అంగీకరించకుండా ఉండలేను స్వామి. కాని విశ్వనాథుడు భవనాలలో నివసించి ఐశ్వర్యంతో సుఖాలను అనుభవిస్తూ జీవితం గడపాలనుకోవడం అనుచితమా?
అవును దేవి పార్వతి, విశ్వనాథునికి ఐశ్వర్యాన్ని సుఖాలను అనుభవించడం అనుచితం.
కాని ఎందుకు?
ఎందుకంటే ఈ సృష్టి ప్రారంభం నుంచి ఈ జగత్తు మమ్ములను త్యాగం, తపస్య, వైరాగ్యం, ధ్యానాలకి మూర్తీభవించిన ఆదర్శంగా పాటిస్తోంది. నీవు ఆ రోజు జ్ఞాపకం తెచ్చుకో పార్వతి. ఒకప్పుడు జగత్తు అంతా సముద్రమథనంలో తేలిన అమూల్య రత్నాలను పొంది ప్రసన్నులైతే, నీ యొక్క శివుడు హాలాహలమైన విషాన్ని కంఠంలో ధరించి సంతుష్టుడయ్యాడు. నీవింకొక రోజును కూడా మరువలేవు పార్వతి. ఆనాడు స్వర్గం నుండి పతితపావని గంగా భూలోకవాసులకు మోక్షం ప్రసాదించదలచి తన తీవ్ర గతితో భూలోకం వైపు ప్రవహిస్తే భూలోకం పాతాళలోకంలోకి కృంగిపోతుంది అనే కారణంతో మేము ఆమెను మా జటాజుటంలో ధరించాం.
మీరు చేసే కార్యాలన్నీ ఆదరణీయము, పూజనీయము. మీ త్యాగం, తపస్సు, వైరాగ్యాన్ని చూసి నేను గర్వపడతాను. మిమ్ములను పతిదేవునిగా పొంది మీ ఈ దాసి యొక్క జీవితం సఫలమయ్యింది. వాస్తవానికి ఇప్పుడు నాకిక ఏమీ కోరిక లేదు.
కానీ ఏమిటి దేవి పార్వతి?
కానీ మనోరంజనం ఇంకా మార్పు కావాలనే దృష్టితో చూస్తే నా కోరిక అనుచితం కాదు కదా?
కావలసినది మార్పు ఇంకా మనోరంజనమే అయితే మాకు ఏ అభ్యంతరమూ లేదు. కానీ నీ కోరిక ఈర్ష్యావశమై ఉత్పన్నమైంది.
ఈర్ష్యావశమా?
అవును పార్వతి, వైకుంఠం, బ్రహ్మలోకం, స్వర్గలోకాలను చూసి నీ మనసులో భవనాలలో నివసించాలనే కోరిక పుట్టింది. కోరికను కలిగించిన ఈ ప్రేరణను ఈర్ష్యానే అనవలసి వస్తుంది పార్వతి.
కానీ దీనిలోని దోషం నీది కాదు. దోషమంతా ఈ నవీనయుగ పరివర్తనదే.
అంటే?
అవును పార్వతి, సత్యయుగం పిమ్మట ఇప్పుడు త్రేతాయుగం ప్రారంభమవుతోంది. ఈ యుగంలో పుణ్యంతో పాటుగా పాపం కూడా తన అస్తిత్వాన్ని చూపిస్తూ ఉంటుంది. పాపం, ఈర్ష్యల పరిణామం శుభకరం కాదు.
జగత్తులో అంతటా మంగళకారి, కళ్యాణకారి, శుభ చింతనలతో ఆదర్శాలను మేల్కొలిపే శివుని పత్ని అశుభ పరిణామాలకు భయపడడమెందుకు?
అలాగైతే మేము నీ కోరికను తప్పక తీరుస్తాము. కానీ ఇచ్ఛాపూర్తి అయ్యాక పరిణామ విషయంలో మమ్మల్ని దోషి అనద్దు.
మిమ్ములను దోషిగా ఆరోపించే సాహసం నేనెలా చేయగలను స్వామీ? కాని నిజంగానే మీరు నా కోరికను మన్నిస్తారా?
అవశ్యం. చెప్పు, నీ కోరికేమిటి?
నా కోరిక ఏమంటే, ఒక ఏకాంత ద్వీపంలో మన భవ్య సువర్ణ నగరం ఉండాలి. ఆ సువర్ణ నగరానికి మధ్యలో మనదైన అతి భవ్య సువర్ణ ప్రాసాదముండాలి. మీరు త్యాగం, తపస్సు, వైరాగ్యాలను విడిచి ఒక భావుక ప్రేమికుని వలె నాతో కలిసి జీవితం గడపాలి. ఆ ప్రేమమయ రసభరిత వాతావరణంలో ఉండి ఈ జగత్తులోని సమస్త చింతలను మరచిపోవాలని.
నీవు విహరిస్తున్నట్టి ఊహాలోకాన్ని మేము ఇప్పుడే నీ ముందు ప్రత్యక్షం చేస్తాం.
నేను ధన్యురాలిని స్వామి, భాగ్యశాలిని. మీరు నిర్మించిన భవనం నా కలల సాకార స్వరూపం. మీరు నా కోరికను పూర్తి చేసి నన్ను ధన్యురాలిని చేశారు స్వామి. పదండి, అక్కడకు వెళ్ళి నివసిద్దాము.
దేవీ పార్వతి, ఏ విధంగా శక్తి లేకుండా శివుడు అసంపూర్ణమో అదేవిధంగా శివగణాలు లేకుండా శివుడు అసంపూర్ణుడే. వారిని ఇక్కడకు పిలిపించడం ఉచితమవుతుంది.
తమ ఇచ్ఛానుసారమే స్వామి.
ఇప్పుడు వెళదామా స్వామి?
పార్వతి, నీవు కైలాసాన్ని విడిచి సువర్ణ నగరమైన లంకలో నివసించాలనుకుంటే అది మనకి నూతన గృహమవుతుంది. ఇక నూతన గృహంలో ప్రవేశించే ముందుగా ఆ స్థానంలో ఒక శ్రేష్ఠ బ్రాహ్మణుని చేత విధాయకంగా గృహప్రవేశ పూజను జరిపించాలి.
ఈ సమయంలో శ్రేష్ఠ బ్రాహ్మణుడు ఎలా రాగలడు స్వామి? మీరే స్వయంగా యజ్ఞేశ్వరులు. అన్నిటినీ మరచి మనమీ సువర్ణ నగరంలో ప్రవేశిద్దాం.
అధైర్యపడకు దేవి, మా పరమభక్తుడు నారదుడు మనం అక్కడకు చేరుకునే ముందుగానే ఒక ఉపయుక్త యజ్ఞకర్త అయిన బ్రాహ్మణుని అక్కడకు పంపుతాడు.
నారాయణ నారాయణ.
దేవర్షి నారద, నీవు ఈ సువర్ణ నగరం లంకని చూస్తున్నావా? నీ మాత పార్వతి ఇప్పుడు మాతో పాటు అక్కడ నివసించాలని ఆతురపడుతోంది.
నారాయణ నారాయణ.
నీవు శీఘ్రంగా మహర్షి పులస్త్యపుత్రుడు ఋషి విశ్రవుని గృహప్రవేశ పూజకై పురోహితుడుగా పిలవగోరుతాము.
తమ ఆజ్ఞ పరమేశ.
నారదా, ఋషి విశ్రవుడు ఈ లంకలోని సువర్ణనగరం వరకు చేరుకునేటట్లు నీకున్న దివ్యశక్తులను ప్రయోగించు.
మీరు నిశ్చింతగా ఉండండి మాత. ఇలాంటి కార్యాలలో నారదుడు ఎంతో సిద్ధహస్తుడు. Om Namah Shivaya.